ఓం శాంతి. మురళి తారీఖు జూన్ 8, 2020. ఉదయం మురళి బాప్దాదా మధువనము. శివ భగవానువాచ. మధురమైన పిల్లలారా, మీకిప్పుడు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. అందువల్ల ఇప్పుడు మీ కనులు ఎవ్వరి వైపు ఆకర్షితమవ్వరాదు. ప్రశ్న: ఎవరికైతే పాత ప్రపంచముపై బేహద్దు వైరాగ్యం ఉంటుందో వారి గుర్తులు ఏవి? జవాబు: వారు తమ సర్వస్వాన్ని తండ్రికి అర్పిస్తారు. మాదంటూ ఏమీ లేదు బాబా, ఈ దేహం కూడా మాది కాదు, ఇది పాత దేహము, దీనిని కూడా వదిలేయాలి. మోహము అందరి నుండి దూరమవుతూ వస్తుంది. నిర్మోహులుగా అవుతారు. ఇక్కడ ఉన్నదంతా హద్దులోనిది కనుక ఇదంతా దేనికి పనికి రాదని వారి బుద్ధిలో ఉంటుంది. ఓం శాంతి. తండ్రి తన పిల్లలకు బ్రహ్మాండము మరియు సృష్టి చక్రము ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. దీనిని మరెవ్వరూ వినిపించలేరు. ఒక్క గీతలో మాత్రమే రాజయోగ వర్ణన ఉంది. భగవంతుడు వచ్చి నరుని నుండి నారాయణుగా చేస్తారు. ఇది గీతలో తప్ప వేరే ఏ ఇతర శాస్త్రాల్లోనూ లేదు. ఇది కూడా తండ్రి తెలియజేశారు. నేను మీకు రాజయోగాన్ని నేర్పించాను. ఈ జ్ఞానము పరంపరగా కొనసాగదని కూడా అర్థం చేయించాను. తండ్రి వచ్చి ఏకధర్మ స్థాపన చేస్తారు. మిగిలిన అన్ని ధర్మాలు వినాశనమవుతాయి. ఈ శాస్త్రాలు మొదలైనవేవి పరంపరగా కొనసాగవు. మిగిలిన ధర్మాలను స్థాపన చేసేందుకు ధర్మస్థాపకులు వచ్చిన సమయంలో అంతా సమాప్తమయ్యేందుకు ఏ వినాశనము జరగదు. భక్తి మార్గంలోని శాస్త్రాలను చదువుతూనే వచ్చారు. ఈ బ్రాహ్మణ ధర్మము వారి శాస్త్రము గీత. దానిని కూడా భక్తి మార్గంలోనే తయారు చేస్తారు. ఎందుకంటే సత్యయుగంలో శాస్త్రాలేవి ఉండనే ఉండవు. ఇతర ధర్మాల సమయంలో వినాశనం జరగనే జరగదు.
క్రొత్త ప్రపంచం వచ్చే వరకు ఈ పాత ప్రపంచము సమాప్తమవ్వదు, అదే కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నదని మీకు తెలుసు. మనల్ని తండ్రి చదివిస్తున్నారు. ఒక్క గీతకు మాత్రమే మహిమ ఉంది. గీతా జయంతి కూడా ఆచరిస్తారు. వేద జయంతి లేనే లేదు. భగవంతుడు ఒక్కరే కనుక ఒక్కరి జయంతినే ఆచరించాలి. మిగిలినదంతా వారి రచన. రచన నుండి ఏమీ లభించదు. ఆస్తి తండ్రి నుండే లభిస్తుంది. పిన తండ్రి, పెద్ద తండ్రి మొదలైన వారి నుండి ఏ వారసత్వము లభించదు. ఇప్పుడు మీ అనంతమైన తండ్రి అనంతమైన జ్ఞానాన్ని ఇచ్చేవారు. వీరు ఏ శాస్త్రాలను వినిపించడం లేదు. శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవని చెప్తున్నారు. వీటన్నిటి సారాన్ని మీకు అర్థం చేయిస్తున్నాను. శాస్త్రాలు చదువు కాదు, చదువు ద్వారా పదవి ప్రాప్తిస్తుంది. ఈ చదువును తండ్రి పిల్లలైన మనకు చదివిస్తున్నారు. పిల్లలకు భగవానువాచ మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఇలాగే జరుగుతుంది. మేము తండ్రి నుండి రచయిత రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకున్నామని పిల్లలకు తెలుసు. ఒక్క తండ్రి తప్ప ఇది వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఈ ముఖ కమలము ద్వారా వినిపిస్తున్నారు. ఇది భగవంతుడు అప్పుగా తీసుకున్న ముఖము. దీనిని గోముఖము అని కూడా అంటారు. ఇతడు పెద్ద తల్లి కదా. ఇతని నోటి ద్వారా జ్ఞాన మహావాక్యాలు వెలువడ్డాయి. నీరు కాదు. భక్తి మార్గంలో గోముఖం ద్వారా నీరు చూపించారు. భక్తి మార్గంలో ఏమేం చేస్తుంటారో మీకు తెలుసు. ఎంతో దూరము గోముఖము మొదలైన స్థానాలకు నీరు త్రాగేందుకు వెళతారు. ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. బాబా కల్పకల్పము వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు చదువు నేర్పిస్తారని పిల్లలకు తెలుసు. ఎలా చదివిస్తున్నారో మీరు చూస్తున్నారు. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని మీరు అందరికీ తెలియజేస్తారు. నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని చెప్తున్నారు. సతయుగంలో కొద్దిమంది మాత్రమే మనుషులుంటారని మీకు తెలుసు. కలియుగంలో అనేక మంది మనుషులున్నారు. తండ్రి వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. మనము మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాం. మనుషుల నుండి దేవతలుగా అయ్యే పిల్లల్లో దైవీ గుణాలు కనిపిస్తాయి. వారిలో క్రోధము అంశమాత్రం కూడా ఉండదు. ఒకవేళ ఎప్పుడైనా కోపం వస్తే తక్షణమే బాబాకు రాస్తారు, బాబా నేడు మా ద్వారా ఈ తప్పు జరిగింది, నేను కోపం చేసుకున్నాను, వికర్మ చేశాను అని. బాబాతో మీకు ఎంత సంబంధం ఉంది?
బాబా మమ్మల్ని క్షమించండి అని అడుగుతారు. తండ్రి చెప్తున్నారు, క్షమ మొదలైనవి ఏమీ ఉండవు. ఇక ముందు అలాంటి తప్పులు చేయకండి. టీచర్ ఎప్పుడూ క్షమ చూపించరు. మీ నడవడిక సరిగ్గా లేదని రిజిస్టర్ చూపిస్తుంది. బేహద్దు తండ్రి కూడా చెప్తారు, మీరు మీ గుణాలను చూసుకుంటున్నారా? ఎవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా, ఎవరినీ సతాయించలేదు కదా అని ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. దైవీ గుణాలు ధారణ చేసేందుకు సమయం పడుతుంది. దేహాభిమానం చాలా కష్టంతో దూరమవుతుంది. ఎప్పుడు స్వయాన్ని ఆత్మ అని తెలుసుకుంటారో అప్పుడు తండ్రిపై కూడా ప్రేమ కలుగుతుంది. లేకుంటే దేహ సంబంధమైన కర్మ బంధనంలోనే బుద్ధి వ్రేలాడుతూ ఉంటుంది. బాబా చెప్తారు, మీరు శరీర నిర్వహణార్థం కర్మలు కూడా చేయాలి. అందులో నుండి సమయాన్ని కేటాయించవచ్చు. భక్తి కొరకు కూడా సమయాన్ని కేటాయిస్తారు కదా. మీరాబాయి కృష్ణుని స్మృతిలోనే ఉండేది కదా. పునర్జన్మ ఏమో ఇక్కడే తీసుకుంటూ వచ్చింది. ఇప్పుడు మీకు ఈ ప్రపంచముపై వైరాగ్యం కలుగుతుంది. ఈ పాత ప్రపంచంలో మళ్ళీ పునర్జన్మ తీసుకుంటారని మీకు తెలుసు. అసలు ఈ ప్రపంచమే అంతమైపోతుంది. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి. ఎలాగైతే బాబాలో జ్ఞానముందో అలా పిల్లల్లో కూడా జ్ఞానముంది. ఈ సృష్టి చక్రము ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. ఉన్నతోన్నతుడు పతిత పావనుడు తండ్రి ఒక్కరే. వారే మనల్ని చదివిస్తున్నారని ఎవ్వరి బుద్ధిలో ఉందో వారు కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. మీ బుద్ధిలో మొత్తం 84 జన్మల చక్రం ఉంది. ఈ నరకంలో ఇది అంతిమ జన్మ అని కూడా స్మృతి ఉంది. దీనిని రౌరవ నరకమని అంటారు. ఇందులో చాలా మురికి ఉంది. అందువల్ల సన్యాసులు ఇల్లు వాకిళ్ళు సంసారాన్ని వదిలి వెళ్ళిపోతారు. అది శారీరక విషయం. మీరు బుద్ధి ద్వారా సన్యసిస్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు వాపసు వెళ్ళాలని మీకు తెలుసు. అందరినీ మర్చిపోవాల్సి వస్తుంది. ఈ పాత చీచీ ప్రపంచము సమాప్తమైపోతుంది. ఇల్లు పాతదే, కొత్తది తయారవుతున్నప్పుడు ఈ ఇల్లు పడిపోతుందని మనసులో ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు చదువుతున్నారు కదా. నూతన ప్రపంచ స్థాపన జరుగుతూ ఉందని మీకు తెలుసు. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. చాలామంది పిల్లలు వచ్చి చదువుకుంటారు. కొత్త ఇల్లు ఇప్పుడు తయారవుతూ ఉంది. పాతది కూలిపోతూ ఉంటుంది. ఇక కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. మీ బుద్ధిలో ఈ అనంతమైన విషయాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ పాత ప్రపంచంపై మీకు మనస్సు ఉండదు. చివరిలో ఇవేవీ పనికిరావు. మనం ఇక్కడ నుండి వెళ్ళాలనుకుంటున్నాం. తండ్రి కూడా పాత ప్రపంచముపై మనసును ఉంచుకోరాదని చెప్తారు. తండ్రినైన నన్ను మరియు ఇంటిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. స్మృతి చేయకుంటే శిక్షలు చాలా అనుభవిస్తారు. పదవి కూడా భ్రష్టమైపోతుంది. 84 జన్మలు అనుభవించానని ఆత్మకు స్మృతి కలిగింది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి మతమును అనుసరించాలి. అప్పుడే శ్రేష్ఠ జీవనము తయారవుతుంది. తండ్రి అత్యంత ఉన్నతులు. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. తండ్రి బాగా స్మృతినిప్పిస్తున్నారు. ఆ బేహద్దు తండ్రియే జ్ఞానసాగరులు. వారే వచ్చి చదివిస్తారు. తండ్రి చెప్తారు, ఈ చదువును కూడా చదువుకోండి. శరీర నిర్వహణార్థం అన్ని పనులు కూడా చేయండి, కానీ నిమిత్తంగా ఉండండి. ఏ పిల్లలకు పాత ప్రపంచంపై అనంతమైన వైరాగ్యం ఉంటుందో వారు తమ సర్వస్వాన్ని తండ్రికి అర్పణ చేస్తారు. మాదేమీ లేదు బాబా, ఈ దేహం కూడా మాది కాదు అని తండ్రికి చెప్తారు. ఇది పాత దేహము, దీనిని కూడా వదిలేయాలి. అన్నిటి నుండి మోహము దూరమవుతూ ఉంటుంది. నిర్మోహులుగా అవ్వాలి. ఇది బేహద్దు వైరాగ్యం. అది హద్దులోని వైరాగ్యము. మేము స్వర్గానికి వెళ్ళి మా భవనాలు తయారు చేసుకుంటామని మీ బుద్ధిలో ఉంటుంది. ఇక్కడిది ఏది పనికిరాదు. ఎందుకంటే ఇదంతా హద్దులోనిది. మీరిప్పుడు హద్దును వదిలి బేహద్దుకు వెళ్తారు. మీ బుద్ధిలో ఈ అనంతమైన జ్ఞానమే ఉండాలి. ఇప్పుడు వేరెవ్వరి వైపు మీ కళ్ళు ఆకర్షితమవ్వవు. ఇప్పుడు మనము మన ఇంటికి వెళ్ళాలి. కల్పకల్పము తండ్రి వచ్చి మనలను చదివించి తర్వాత జతలో తీసుకెళ్తారు. మీకు ఇదేమీ కొత్త చదువు కాదు. కల్పకల్పము చదువుతామని మీకు తెలుసు. మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. పూర్తి ప్రపంచంలో అనేక మంది మనుషులున్నారు, కానీ మీకు మాత్రమే తెలుసు. నెమ్మది నెమ్మదిగా ఈ బ్రాహ్మణుల వృక్షము వృద్ధి చెందుతూ ఉంటుంది. డ్రామా ప్లాన్ అనుసారము స్థాపన జరగనే జరగాలి. మనది ఆత్మిక ప్రభుత్వమని పిల్లలకు తెలుసు. మేము దివ్య దృష్టి ద్వారా క్రొత్త ప్రపంచాన్ని చూస్తాం. మనము అక్కడికే వెళ్ళాలి. భగవంతుడు కూడా ఒక్కరే, చదివించేవారు కూడా వారే. రాజయోగాన్ని ఆ తండ్రి నేర్పించారు. ఆ సమయంలో యుద్ధం కూడా జరిగింది. అనేక ధర్మాల వినాశనము, ఏకధర్మ స్థాపన జరిగింది. మీరు కూడా అప్పటివారే.
కల్పకల్పము మీరే చదువుతూ వచ్చారు, వారసత్వము తీసుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్కరూ తమ పురుషార్థం చేయాలి. ఇది అనంతమైన చదువు. ఈ శిక్షణను మనుష్య మాత్రులెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి శ్యామమంటే ఏమిటో, సుందరమంటే ఏమిటో ఆ రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఇప్పుడు మనం సుందరంగా అవుతున్నామని మీకు కూడా తెలుసు. ఇంతకుముందు శ్యామంగా ఉండేవారు. కృష్ణుడు ఒక్కడే ఉండడు కదా, వారితో పాటుగా పూర్తి రాజధాని ఉండేది కదా. మేము నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు ఈ నరకముపై తిరస్కార భావము వస్తుంది. మీరిప్పుడు పురుషోత్తమ సంగమయుగంలోకి వచ్చేశారు. ఇంతమంది వచ్చారు. వీరిలో కూడా కల్పక్రితం ఎవరు వచ్చారో వారే వస్తారు. సంగమ యుగమును కూడా బాగా స్మృతి చేయాలి. మనము పురుషోత్తములుగా అనగా మనుషుల నుండి దేవతలుగా అవుతున్నాము. మనుషులకు నరకమంటే ఏమిటో, స్వర్గమంటే ఏమిటో కూడా తెలియదు. అంతా ఇక్కడే ఉందని అంటారు. ఎవరు సుఖంగా ఉంటారో వారు స్వర్గంలో ఉన్నారని, ఎవరు దుఃఖితులుగా ఉంటారో వారు నరకంలో ఉన్నారని అంటారు. అనేక మతములున్నాయి కదా. ఒక ఇంటిలోనే అనేక మతములైపోతాయి. పిల్లలు మొదలైన వారిపై మోహం ఉంటుంది, అది తెగిపోదు. మోహవశమైనందున మేము ఇలా ఉన్నామని కొంచెం కూడా అర్థం చేసుకోరు. పిల్లలకు వివాహం చేయవచ్చా అని అడుగుతారు. కానీ పిల్లలకు ఈ చట్టము కూడా తెలియజేయబడుతుంది. మీరు స్వర్గవాసులుగా అయ్యేందుకు ఒకవైపు జ్ఞానాన్ని తీసుకుంటున్నారు, మరొక వైపు పిల్లల్ని నరకంలో తోయమంటారా అని అడుగుతారు. కానీ అడిగితే వెళ్ళి చెయ్యండి అని బాబా చెప్తారు. బాబాను ప్రశ్నిస్తే వీరికి మోహముందని అర్థం చేయిస్తారు. ఒకవేళ వద్దని చెప్పినా అవజ్ఞ చేసేస్తారు. కూతురికైతే చెయ్యనే చెయ్యాలి, లేకుంటే సాంగత్య దోషంలోకి వచ్చి పాడైపోతుంది. కొడుకులకు చేయకండి, కానీ ధైర్యం కావాలి కదా. బాబా ఇతని ద్వారా చేయించాడు కదా. ఇతనిని చూసి మళ్ళీ ఇతరులు కూడా చేయనారంభించారు. ఇంటిలో కూడా చాలా పొట్లాటలు జరుగుతాయి. ఇది గొడవల ప్రపంచం, ముళ్ళ అడవి కదా. ఒకరినొకరు నరుక్కుంటూ ఉంటారు. స్వర్గమును ఉద్యానవనమని అంటారు. ఇది అడవి. తండ్రి వచ్చి ముళ్లను పుష్పాలుగా చేస్తారు. ఎవరు అరుదుగా తయారవుతారు. ప్రదర్శనలో భలే అవును అవును అని అంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఒక చెవితో విని మరొక చెవితో వదిలేస్తారు. రాజధాని స్థాపన చేసేందుకు సమయం పడుతుంది కదా.
మనుషులు తమను తాము ముళ్ళుగా భావించరు. ఈ సమయంలో ముఖము మనుషుల వలె ఉంది, కానీ గుణాలు కోతి కన్నా హీనంగా ఉన్నాయి. కానీ స్వయాన్ని అలా అనుకోరు. కనుక మీ రచనకు తెలియచేయండి అని తండ్రి చెప్తారు. ఒకవేళ అర్థం చేసుకోకుంటే వారిని పంపించేయాలి. కానీ ఆ శక్తి ఉండాలి కదా. మోహమనే పురుగు వారిలో ఎలా ఉంటుందంటే దానిని తొలగించేందుకు సాధ్యము కాదు. ఇక్కడ నిర్మోహులుగా అవ్వాలి. నాకు ఒక్కరు తప్ప వేరెవ్వరూ లేరు. ఇప్పుడు తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. పావనంగా అవ్వాలి, లేకుంటే చాలా శిక్షలు అనుభవించాలి. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇప్పుడు స్వయాన్ని సతో ప్రధానంగా చేసుకునే తపన ఉంది. శివాలయానికి వెళ్ళి మీరు ఈ విధంగా అర్థం చేయించగలరు. భగవంతుడు భారతదేశాన్ని స్వర్గానికి అధికారిగా చేశారు, ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా చేస్తున్నారు. కేవలం నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్ పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచముపై అనంతమైన వైరాగ్యం గలవారిగా అయి మీ సర్వస్వాన్ని అర్పణ చేయాలి. నాదంటూ ఏమీ లేదు, ఈ దేహం కూడా నాది కాదని భావించాలి. దీనిపై మోహాన్ని వదిలి నిర్మోహులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, రిజిస్టర్లో మచ్చపడే ఏ తప్పు ఎప్పుడూ చేయరాదు. సర్వదైవీ గుణాలను ధారణ చేయాలి. ఆంతరికంలో క్రోధం యొక్క అంశము కొంచెం కూడా ఉండరాదు. వరదానము డబల్ లైట్గా అయ్యి అన్ని సమస్యలను హై జంప్ చేసి దాటుకునే తీవ్ర పురుషార్థి భవ. సదా స్వయాన్ని అమూల్య రత్నాన్ని అని భావించి బాప్దాదా హృదయం అనే బాక్స్లో ఉండండి. అనగా సదా తండ్రి స్మృతిలో ఇమిడి ఉంటే ఏ విషయంలోనూ కష్టాన్ని అనుభవం చెయ్యరు. భారమంతా సమాప్తమైపోతుంది. ఈ సహజ యోగము ద్వారానే డబల్ లైట్గా అయ్యి పురుషార్థంలో హై జంప్ చేసి తీవ్ర పురుషార్థులుగా అవుతారు. ఎప్పుడూ ఏ కష్టము అనుభవమైనా తండ్రి ముందు కూర్చోండి. బాప్దాదా వరదానాల చేతిని స్వయంపై అనుభవం చేయండి. తద్వారా సెకండులో అన్ని సమస్యలకు సమాధానం లభిస్తుంది. స్లోగన్: సహయోగ శక్తి అసంభవ విషయాన్ని కూడా సంభవంగా చేస్తుంది. ఇదే రక్షణనిచ్చే కోట. ఓం శాంతి.